Hello students, welcome back to our channel Koti Mee Seva. A so ఎప్పటి నుంచో ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చాలామంది ఈగలుగా వెయిట్ చేస్తున్న ఒకే ఒక పాయింట్ పైన ఎక్కువ మంది రేషన్ కార్డు, కొత్తగా రేషన్ కార్డు అర్హులై ఉండి రేషన్ కార్డు రాని వాళ్ళు, అదేవిధంగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఉండి చేసుకోవాల్సిన వాళ్ళు, కొత్తగా పెళ్ళయ్యి రేషన్ కార్డుల నుంచి విడిపోయి సపరేట్ అవ్వాలనుకునే వాళ్ళు, ఇలా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఒక రేషన్ సర్వీస్ మీద చాలామంది డిపెండ్ అయి ఉన్నారు. ఇప్పుడు దానికి సంబంధించిన అప్డేట్ రావడమే జరిగిందనమాట. సో అప్డేట్ ఏంటో చూసే ముందు ఒక్కసారి మీరు ఎడ్యుకేషన్ అప్డేట్స్, జాబ్ అప్డేట్స్తో పాటుగా టెట్, ఇంకా ఇదే అదేవిధంగా స్కీమ్స్కి సంబంధించిన అప్డేట్స్ చూస్తున్న వాళ్ళ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ ఎస్పెషల్లీ మీకోసమే. ఛానల్ వీడియోస్ చూడండి, చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితేనే మేము అప్డేట్ ఇస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఇలా మరికొన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ మనం టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం అని చెప్పేసి మనకు ఒక అప్డేట్ రావడమే జరిగిందనమాట. సో రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసే దిశగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందని చెప్పేసి మనకు క్లియర్గా అయితే ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం ప్రభుత్వానికి వేలాదిగా వినతులు అయితే అందాయి. సో ఎందుకంటే మ్యారేజ్ అయిపోయింది అనుకోండి, ఎవరైతే కొత్తగా ఇంటికి వచ్చిందో కోడలు, ఆ కోడల్ని రేషన్ కార్డులు ఎక్కించాలి అండ్ ఈ భార్యాభర్తలు ఇద్దరికి సపరేట్గా స్లిప్ట్ కార్డు ఇవ్వాలి. ఆ సర్వీస్ ఆగిపోయింది. అదేవిధంగా ఎవరైతే పిల్లలు జాబ్ చేస్తూ ఉన్నారో వాళ్ళు సపరేట్ ఫ్యామిలీ అయిపోయినప్పటికీ కూడా అదే కార్డులో ఉండడం చేత ఆ ఇంట్లో ఉన్న తల్లి లేదా తండ్రికి వచ్చే పెన్షన్ ఆగిపోయింది. సో ఇది ఒక ప్రాబ్లం అయిపోయింది. ఇలా చాలా ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది ఈ రేషన్ కార్డులు లేక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. లైక్ ఆరోగ్యశ్రీ కార్డులు మిస్ అవుతున్నారు, పెన్షన్ మిస్ అవుతున్నారు. ఇలా చాలా పథకాలకు ఎలిజిబిలిటీ ఉన్నా కానీ ఒక్క రేషన్ కార్డు లేదనే ఒక రీజన్తో చాలామంది ఆగిపోయి ఉన్నారనమాట. సో వారందరూ ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఏకైక అంశం కొత్త కార్డులు రిలీజ్ చేస్తే మళ్ళీ కొత్తగా కార్డులు పెట్టుకుందామని, లేదా కొడుకు లేదా కూతురిని పెళ్లి చేసి పంపించేసాం కదా మన కార్డులోంచి తప్పించేద్దామని, లేదా స్లిప్ట్ అయ్యి ఇద్దరికి సపరేట్ కార్డులు ఇద్దామని ఇలా చాలామంది వెయిట్ చేస్తున్నారు. బట్ జగన్ గారు తీసుకొచ్చిన అంశం ఏంటంటే ఆరు నెలలకు ఒకసారి మాత్రమే కార్డులు అన్నారు. బట్ అది కూడా అంతగా సక్సెస్ అవ్వలేదు. సో వీళ్ళైనా సరే అట్లీస్ట్ ఆరు నెలలు అనే పరిమితి లేకుండా ఎవరిష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడు కుదిరితే అప్పుడు పెట్టుకునే అవకాశం కల్పిస్తే బాగుంటుంది. లేదా కాల పరిమితి పెడితే ఒకవేళ అది మూడు నెలలకైతే కనుక చాలా బెనిఫిట్ బాగుంటుంది అనమాట. సో అయితే రేషన్ కార్డులు మార్చే యోచనలో ఉన్న ప్రభుత్వం కొత్త కార్డులకు మంజూరీ ఇంతవరకు అయితే నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి మనందరికీ కూడా తెలిసిందే. ఇంకోవైపు మార్పుల కోసం చేర్పుల కోసం కూడా వేలాది అర్జీలు అయితే అందడంతో ఈ అంశాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది అయితే వెయిట్ చేస్తున్నారు ఈగలు ఈ అంశం పైన. అందుకనే మనకి దీన్ని వీళ్ళు త్వరగా తీసుకురావాలని చెప్పేసి అనుకోవడం అయితే జరిగిందనమాట. త్వరలోనే రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తామని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా సచివాలయాల్లోనే కార్డులు మార్పులు చేర్పులు చేసుకునే వెసులుబాటు తీసుకురావడం అయితే జరుగుతుందని చెప్పేసి వీళ్ళు చెప్పారు. ఈ ఒక్క పాయింట్ నాకు నచ్చలేదు. సచివాలయం కంటే కూడా మీ సేవలకి ఇస్తే చాలా బాగుంటుంది. సో ఎందుకంటే సచివాలయం అనేది అందరికీ కూడా కాని పని. So morning times, evening timings అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళ రూల్స్ రిస్ట్రిక్షన్స్ మామూలు లెవెల్లో ఉండవు అనమాట. అదే హ్యాపీగా మీ సేవకి ఇచ్చేస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా టైంతో పని లేకుండా, లంచ్తో పని లేకుండా మీకోసం ఎప్పుడు అందుబాటులో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గా ఉంటుందన్నమాట. పండుగలు పబ్బాలు కూడా తీసుకోము మేము. సో గత ఐదేళ్ల నుంచి జగన్ గారి ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడ్డాం. అట్లీస్ట్ ఈ ప్రభుత్వంలో అయినా సరే మీ సేవలకు లైఫ్ ఇచ్చి మీ సేవల్ని ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.